బంగారమాయన కోదండరామ పలుకే బంగారమాయన పలుకే బంగారమాయ పిలచిన పలుకావేమి పలుకే బంగారమాయ పిలచిన పలుకావేమి కలలోని నామస్మరణ మరువాక కదయ్య పలుకే బంగారమాయన కోదండరామ పలుకే బంగారమాయన. లక్షాధికారి అయిన లవణాన్న మేఘని లక్షాధికారి అయిన లవణాన్న మేఘని మెరుగు బంగారంబు మృంగాబోడు కదర పలుకే బంగారమాయన కోదండరామ పలుకే బంగారమాయన రామా. ఒరే నాయనా కేశవా, ఈ వెధవ ఎక్కడున్నాడో ఏమిటి చేస్తున్నాడు? వెధవ, చెవిటి వెధవ. ఒరే కేశవా, ఏమిటిది గేదెల గరుస్తున్నాడు వెధవ? ఒరే ఏమిటి అలా వెనక చూస్తున్నావు వెధవ? ఒరే ఏమిటది?
ఫండ్
పండు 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 అని తెలుస్తుంది.
ఆంటీ ఫండ్.
వెధవ నాగుతున్నావు ఏమిటని అడుగుతున్నారా వెధవ?
గురువు గారు పండు పట్టుకొని తింటే పుటుక్కున అయిపోతుందండి.
అబ్బా,
అదే నాగుతుండగా పోతే నాలుగు రోజులు వస్తుందండి.
నాలుగు జబ్బులు వస్తాయి రా వేధవా, తిను. అయ్యిందా పని?
అయిందండి.
సరే గాని నేను నిన్న నీ శ్లోకం చెప్పాను.
గురువుగారు, నిన్న సాయం సంధ్యా సమయంలో మీరు అరుగు మీద కూర్చుండేటప్పుడు అమ్మగారు పాలు తెస్తూ మీకు ఇస్తూ ఆ పాలు త్రాగినప్పుడు స్లిప్పిన శ్లోకమండి.
అది ఆ అదేరు, ఆహా అదేరు, ఆ అది
<laughs> అది మొన్ననే వచ్చేసింది.
మన రావడం ఏంటని పిండా కూడి శార్థం వెధవా. గురువు గారు నిన్న చెప్పారు, ఈ రోజు వెళ్ళిపోయింది అనాలి. అర్థమవుతుందా? ఏది నాయనా ఒక్కసారి ఆ శ్లోకాన్ని వల్లించు.
పండు తిన్నానా?
ఇలాంటి యథవ తెలివితేటలు జాస్తిను యథవ యథవ అని మర్చిపోయని చెప్పొచ్చు కదా వెధవ. సరే నేను శ్లోకం చెప్తాను అలాగాను.
మీరెలా అంటే నేను అలా అంటానంతే.
అది శుక్లాంబరధరం
ఉక్లాం బడబడం.
శుక్లాంబరధరం. ఒరే వెధవా, నేనేమిటంటున్నాను నువ్వేమిటంటున్నావురా వెధవా? నేనేమిటంటున్నాను నువ్వేమిటంటున్నావు?
మీరెలా చెప్తే నేను ఎలా అంటున్నాను అంతే.
అలా అనలేదు వెధవ, చక్కగా విను, శ్రద్ధగాను. శుక్లాంబరధరం
శుక్లాంబరధరం విష్ణు
విష్ణు శశివర్ణం.
ఏం వర్ణం?
మళ్ళీ వచ్చిందిరా వెధవి జబ్బు. ఏ వర్ణం ఏమిట్రా వెధవ? శశివర్ణం అంటే ఆ నీలమేఘ శ్యామను వర్ణించడమే శశివర్ణం.
ఓహో గురువు గారు, ఆ నీలమేఘ శ్యామణ్ణే వర్ణించడమే శశివర్ణం అంటారు.
అది అర్థమవుతుందా?
ఓహో,
శశివర్ణం
శశివర్ణం ఏం బుద్ధ?
చతుర్భుజం. ఆ వెధవ అన్ని అడ్డు ప్రశ్నలే. ఒరే, చతుర్భుజం అనగా చతురనగా నాలుగు భుజములు గలవాడే భగవంతుడని అర్థం.
ఓహో,
అర్థమవుతుందా? అది
చతురనగా నాలుగు భుజములు గలవాడే నాలుగు భగవంతుడనమాట.
అది ఆ
గురువు గారు, మరి ఏమైనా నాలుగు ఉంటాయి ఏమిటి? నాకు చిన్న సందేహం. కళ్ళు, ముక్కు, చెవులు, నోరు.
ఇలాంటి యథవ తెలివితేటలు జాస్తి వెధవ వెధవ అని నేను చెప్పింది విను శ్రద్ధగాను. చతుర్భుజం
చతుర్భుజం
ప్రసన్నవదనం
ప్రసన్నవదనం.
జాయే.
అలాగే
అట్టెట్టి వెళ్ళిపోతున్నాడు వెధవా, జారిపోయి వెధవా.
గురువు గారు, ధ్యాయత్ అంటే మీరే కదండి అన్నారు. ధ్యాయత్ అంటే జారి వెళ్ళిపోవడం కదా అన్నారు.
ఓరి వెధవా, పింజారి వెధవా, జాయేత్ అంటే జారిపోయి వెళ్ళిపోవడం కాదురా.
ఓహో
జాయేత్ అంటే భగవంతుణ్ణి ధ్యానించమని అర్థం.
ఓహో, ధ్యాయత్ అంటే భగవంతుని జ్ఞానించమని అర్థం.
అది
అది మీరు చెప్పలేదే ఎప్పుడు.
ఆహా, జాహే
జాహే హే
సర్వ విఘ్నోపశాంతి.
అంత పొడువు నాకు రాదే హే.
అంత పొడుగా
గురువు గారు, చెక్క చెక్క ముక్క ముక్క విడదీసి చెప్పండి.
ఓరి వేధవా, అది ఎడదీయకూడదురా, కలిపానాలు రా వేధవా.
అది కలిపేయాలి.
సర్వ విఘ్నోపశాంతి.
సర్వ విఘ్నోపశాంతి.
ఏమిట్రా ఇది వెధవ, ఏమిటిది?
మీరే కదండి శ్లోకాన్ని కలిపనమన్నారు, అందుకే మిమ్మల్ని కలిపి అన్నానండి.
ఓ ఓరి అప్రాచ్యుడా, శ్లోకం కలిపంటే నన్ను కలుపుకొని కాదురా వెధవా.
ఓహో
శ్లోకాన్ని అంటే శ్లోకమైనా కలపాలి.
ఓ శ్లోకాన్ని శ్లోకాన్ని కలపాలి.
ఆ సర్వ విఘ్నోపశాంతి
సర్వ విఘ్నోపశాంతి. గురువారు రండి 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 రండి.
ఏమిట్రా
అదేమిటండి?
అది ఆలయ శిఖరం.
ఆ పైన
ఆ పైన ఆ పైన ఏమిటి?
కింద ఒకటి, మీద ఒకటి, కింద ఒకటి, మీద ఒకటి.
ఓహో, అవి జంట పక్షులు పావురాలురా.
అక్కడ ఏమిటి చేసుకుంటున్నాయండి?
అక్కడ ఏమిటి చేసుకుంటే నీకేమిటి రా వేధావా? ఏదో సరదాగా ఉంటున్నాయి, సంతోషంగా.
తరువాత ఏమిటవుతుంది?
అందులో ఆడది గుడ్డు పెడుతుందిరా, పెడుతుంది.
ఓహో, ఆడిది గుడ్డు పెడుతుంది ఏమిటి? ఓహో గురువు గారు, నాకు చిన్న సందేహం.
ఏదో సందేహాలు ఎక్కువే నీకు.
ఎప్పుడైనా ఏనాడైనా ఎక్కడైనా అమ్మగారు గుడ్డు పెట్టారేమిటి?
వేధవా, అమ్మగారు గుడ్డి పెట్టడం ఏమిటి? నీ పిండా కుడి వేధవా, అమ్మగారు గుడ్డి పెట్టడం ఏమిటి?
మీరే కదండి ప్రతి ఆడది గుడ్డు పెడుతుందన్నారు.
అది నీ ఎదవ తెలివితేట్లా. ప్రతి ఆడది గుడ్డు పెడుతుందంటే పక్షి జాతిలో ప్రతి ఆడది గుడ్డు పెడుతుంది అన్నాను రా.
ఓహో ఓహో, పక్షి జాతిలో ఆడది గుడ్డు పెడుతుందన్నారు.
ఆ
మరి అమ్మగారు పక్షి జాతి కాదనమాట.
అమ్మగారు అమ్మగారు పక్షి జాతి వేధవా వేధవా అని
గురువుగారు అదా
ఏమిట్రా? ఏమిటి ఏమిట్రా?
అదా అదా అదేనండి, మొన్న లక్ష్మీవారం సంతకు మనం వెళ్ళాము ఆదివారంకి. అక్కడ మీరు ఆవు దూడ కొన్నారా? అదేనండి మీ ఆవు దూడ పారిపోతుంది.
హోరే వేధవా, చిన్నప్పుడునైనా బిడ్డడవైనా శిష్యువే నీవే కదా చిన్నప్పటి నుండి. అలాంటప్పుడు మీది మాది అనకూడదు. గురువు గారు మన దూడ పారిపోతుందండి, ఇది మన ఇల్లు, ఇది మన పొలము, అంతా మందేను.
అంతా మందేను. మన ఇల్లు, మన పొల్లు, మన ఆవు, మన దూడ, మన నుయ్యి, మన గొయ్యి, మన కళ్ళము, మన పెళ్ళము.
వేధవా వేధవా, కళ్ళు బాధ కళ్ళు బాధ.